అతి పరిచయాదవజ్ఞత్వం, సంతత గమనయా అనాదరత్వం, మలయే భిల్ల పురంధ్రి చందన తరుకాష్టమింధనీ కురుతే అంటాడు సంస్కృత కవి. ఏమిటిట అతి పరిచయాదవజ్ఞత్వం? మన ఊరు వాడవటం చేత మనం ఆయన గొప్పతనం తెలుసుకోలేకపోవటం మొదటి కారణం. సంతత గమనయా అనాదరత్వం, మనం ఎవరింటికన్నా అనేక సార్లు వెళుతున్నాం అనుకోండి, ఆ వాడైనా వచ్చింది కూర్చుంటాళ్లే, మొదట మొదటి రోజు గౌరవించినట్టుగా పది రోజుల తర్వాత మనల్ని గౌరవించరు, వాడేగా వస్తాడు కూర్చుంటాడు. సంతత గమనయా అనాదరత్వం. మలయే భిల్లపురంధ్రి, మలయ పర్వతంలో అక్కడన్నీ చందన కా తరువులే, గంధపు చెట్లే ఎక్కువ ఆ మలయ పర్వతంలో.
గంధపు చెట్టు
అక్కడ వాళ్ళు టీ కాచుకోవాలన్నా మనకి చంద ఒక చందనం ముక్క దొరకాలి అంటే గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి, లేపాక్షి దగ్గరికి వెళ్ళాలి, ఒక అప్లికేషన్ పెట్టాలి, ఇంత ముక్క వస్తుంది మనకి చందనం.
గంధపు
కానీ అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారట, చందన తరు కాష్టం ఇంధనీ కురుతే, టీ పెట్టుకోవాలన్నా చాయ్ పెట్టుకోవాలన్నా కాఫీ పెట్టుకోవాలన్నా చందన కాష్టంతో పెట్టుకుంటూ ఉంటారట వాళ్ళు.
చందనం చెక్కతో పెట్టుకుంటారు.
చందనం చెక్కతో కాఫీ కాచుకుంటారు.